రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం సువర్ణాపురం గ్రామంలో మూతి హనుమంతు మొక్కజొన్న చేనులో ఉండడం జరిగింది. అతను నా దగ్గర టాటా కంపెనీ తొంభై నాలుగు నలభై ఐదు అనే విత్తనం తీసుకొని విత్తనాలు వేశాడు. ప్రస్తుతం పంట వంద రోజుల దశలో ఉంది. ఇతని పంట ఎలా ఉందనేది రైతు అనుభవం ద్వారా మనం తెలుసుకుందాం. అంజీ, మీ మొక్కజొన్న చేను ఏం గింజలు వేసావు, పంట ఎట్లా అనిపించింది?
టాటా వాళ్ళది తొంభై నాలుగు నలభై ఐదు వేసిన సేటు. పంట అయితే బాగుంది, బాగా వచ్చినాయి కంకులు, అంతా బాగానే ఉంది.
ఓకే, ఇప్పుడు అందాదా దిగుబడి ఎంత రావచ్చు అనుకుంటా ఉన్నావు?
ఎకరానికి వచ్చేసి ముప్పై క్వింటాల దాకా రావచ్చు.
ముప్పై క్వింటాలు. అంటే ఎందుకని నీళ్లు తగ్గినాయా?
కొంచెం తగ్గింది నీళ్ళు,
అదే నీళ్ళు బాగా పెట్టుంటే
నలభై క్వింటాల దాకా వచ్చేది.
ఇప్పుడు ఈ గింజలు మంచిగా లావుగా, తర్వాత వరుసలు కూడా పదహారు దానికి ఉన్నాయి కదా.
పదహారు పద్దెనిమిది దాకా ఉంది.
ఇప్పుడు ఈ ఇట్లా లావుగా ఉండడం వల్ల మీకు గ్రేడింగ్ మంచిగానే ఉంటుందా?
ఉంటుంది సార్.
సన్నగున్న దాని మీద కంటే అంటే ఇప్పుడు ఎవరైనా సీట్లు కొనడానికి వచ్చారనుకో, ఈ చూస్తే లావుగా అనిపిస్తాయి కదా, మంచి అట్రాక్షన్ ఉంటుంది కదా, అట్లా మీకు అనిపిస్తుందా అంటున్నా.
అదే లేదు, బాగానే ఉంటుంది. లావు ఉన్నా కూడా తూకం వస్తుంది మంచిగా. ఇంతకుముందు కూడా వేసిన తూకం బాగా వచ్చింది.
ఓకే, ఇది ఎన్ని ఎకరాలు పెట్టినావు ధాన్య? తొంభై నాలుగు నలభై ఐదు
తొంభై నాలుగు నలభై ఐదు మూడు ఎకరాలు వేసిన,
మూడు ఎకరాలు వేసినావు. ఓకే, మొత్తం ఇంత మంచిగా ఉన్నాయి కదా.
మొత్తం ఇట్లే ఉంది.
అంటే ఇక్కడ కొంచెం తడి తక్కువ ఉందన్నావు కదా,
ఇక్కడ తక్కువ ఉంది.
తడి ఎక్కువ ఉన్న కాడ ఇంకా మంచిగా సైజు రావడం, తర్వాత లైన్లు ఎక్కువ రావడం, ఇట్లా నిలువుగా లెక్క పెట్టినప్పుడు నలభై గింజలు రావడం అట్లాంటివి అబ్జర్వ్ చేసిన ఏమన్నా?
లేదు అట్లా అదేం చేయలేదు, కానీ తడున్న కాడ కంకి కూడా కొంచెం లావు ఉంది, పదున్న కాడ బాగా.
ఓకే,
కొద్దిగా ధరలు అమ్మంటే కొద్దిగా తక్కువ ఉంది.
ఇది వేరే రైతు సోదరులు వేసుకోవచ్చుగా.
వేసుకోవచ్చు, బ్రహ్మాండంగా వేసుకోవచ్చు.
ఇది రెండో రకం విత్తనం నా దగ్గర తీసుకొని వేయడం జరిగింది. ఈ విత్తనం వచ్చేసి బయోసీడ్ వాళ్ళది తొంభై ఏడు ఎనభై. ఇది కూడా పంట ఎలా ఉందనేది అంజీ అభిప్రాయం ద్వారా తెలుసుకుందాం. ఈ అంజీ, ఇది తొంభై ఏడు ఎనభై నీకు పంట ఎట్లా అనిపిస్తూ ఉంది? బయోసీడ్ తొంభై ఏడు ఎనభై.
తొంభై ఏడు ఎనభై ఇది కూడా బాగానే ఉన్నది సేటు. కంకి అంతా సూపర్గా వచ్చింది. సాళ్ళకు బెండు కూడా గింత గ్యాప్ లేకుండా కూడా వచ్చింది గింజలు పై వరకు వచ్చినాయి.
అదే ఈ పై వరకు వచ్చినాయి.
ఇది కూడా బాగానే వచ్చింది దిగుబడి.
ఓకే, ఈ ఈ కంకి చూడండి, దగ్గర దగ్గర జానెడు ఉంది, అంటే ఒక అడుగు ఒక అడుగు నాది జానా అడుగు ఉంటుంది ఈజీగా. మీరు చూడండి ఇక్కడ ఎంత పొడుగుంది కంకి. తర్వాత గింజలు కూడా చాలా లావుగా ఉన్నాయి మంచిగా. ఇది మనకు ఎండిన తర్వాత కూడా ఎక్కువ తూకం రావడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే ఇది సింగిల్ క్రాస్ మొక్కజొన్న. అందువల్ల ఈ ఇది కనుక మనం యాసంగిలో కనుక వేసుకుంటే ప్రతి రైతు సోదరుడికి నలభై క్వింటాలకు దిగుబడి తగ్గదు. అయితే ఈ ఎంత దిగుబడి వచ్చిందనే విషయం కూడా మనం అంజి పంట అయిన తర్వాత పక్కాగా నాకు చెప్తాడు. సో దాన్ని బట్టి కూడా మీకు ఈ తొంభై ఏడు ఎనభై బయోసీడ్ తొంభై ఏడు ఎనభై ఎంత దిగుబడి వచ్చింది అనేది కూడా మీకు మళ్ళీ వానాకాలం మీకు వీడియోలో చెప్పడం జరుగుతుంది. ప్రతి కంకి కూడా ఒకే సైజుతో ఉంది, మీరు గమనించి చూడండి. లోపల దానికి వచ్చాను, చూడండి, అడుగు పొడుగుతో ఉంది. ఇది మూడో విత్తనం తీసుకోవడం జరిగింది అంజీ నా దగ్గర. ఇది బయోసీడ్ కంపెనీ వారి SHAHENSHA. ఇది ఆల్మోస్ట్ వంద రోజులు దాటి ఉంటుంది. అంజీ, ఇది ఎట్లా అనిపించింది మొక్కజొన్న?
ఇది సూపర్ అని సేటు SHAHENSHA బయోసీడ్. వర్షాకాలం వేసిన, వర్షాకాలం ఒక ముప్పై గుంటలకు వేసిన పద్దెనిమిది క్వింటాల దాకా దిగుబడి వచ్చింది.
ముప్పై కిం ముప్పై గుంటల్లో పద్దెనిమిది క్వింటాలు వచ్చింది.
పద్దెనిమిది క్వింటాలు వచ్చింది.
తూకం మంచిగా వచ్చింది.
తూకం మంచిగా వచ్చింది, కంకి కూడా బాగుంది. ఇప్పుడు అట్లానే మళ్ళీ ఒక నాలుగు ఎకరాలు తీసుకొచ్చుకుంది SHAHENSHA.
ఓకే. మరి ఇప్పుడు అంటే నీళ్ళు ఏమైనా తక్కువ ఉన్నాయా? ఈ కొంచెం సైజు
కొద్ది ఒక ఒక రెండు రెండు తళ్ళు తగ్గినాయి సేటు.
రెండు తడులు,
నీళ్ళు సరిపోలేవు.
అదే రెండు తడులు తగ్గినా కానీ మంచిగానే వచ్చింది. ఓకే ఓకే. ఇది కూడా వేసుకోవచ్చుగా అందరు రైతులు ధైర్యంగా.
వేసుకోవచ్చు సేటు. తూకం తూకం బాగుంటుంది. ఇది కంకి సైజు బెండు మునగొస్తుంది, గింజ కూడా తూకం బాగుంటుంది.
Okay okay.